హలో అండి, అందరికీ నమస్కారం. నేను మీ Katta Karthik. Raghurama Krishnam Raju గారి ఆశ కొంతవరకు నెరవేరింది. పూర్తి స్థాయిలో నెరవేరింది అని నేను చెప్పను, కానీ కొంతవరకు అయితే నెరవేరింది. ఆయన్ని కస్టోడియల్ టార్చర్ పెట్టిన కేసులో A1గా ఉన్నటువంటి ఐపీఎస్ అధికారి పివి సునీల్ కుమార్ను నిన్న గుంటూరు సిసిఎస్ పోలీస్ స్టేషన్లో విచారించారు. నోటీసులు ఇచ్చి పిలిచి విచారించారు. గత కొన్ని రోజుల క్రితమే విచారణకు రమ్మని అడిగారు. నాకు కొంత సమయం కావాలని పివి సునీల్ కుమార్ అడిగారు. ఆయన అడిగిన మేరకు సమయం ఇచ్చి నిన్న పిలిచి విచారించారు. నిజానికి పివి సునీల్ కుమార్ డీజీ స్థాయి అధికారి, ప్రస్తుతం సస్పెన్షన్లో ఉన్నారు. కానీ ఆయన విచారించిందేమో ఒక ఎస్పీ స్థాయి అధికారి, ఎస్పీ ర్యాంకింగ్ ఉన్న అధికారి ప్రస్తుతం ఆయన విచారించారు. నిజానికి ఇది కొద్దిగా పివి సునీల్ కుమార్కి అవమానకరమే. ఒక డీజీ స్థాయి అధికారి ఉండి ఎస్పీ స్థాయి అధికారితో విచారణ ఎదుర్కోవడం అనేటువంటిది కదా. మరి అతని మీద ఉన్న అభియోగాలు అలా ఉన్నాయి. మరి కొంతమంది ఐపీఎస్ల వల్ల వైసీపీ అధికారంలో ఉన్నప్పుడు Indian police service Indian political సర్వీస్గా మారిపోయింది అనేటువంటి అనుమానాలు ప్రజల్లో ఉన్నాయి. ఇప్పుడు సీతారామాంజనేయులు గారి మీద అభియోగాలు, ఆరోపణలు, జైలు జీవితం కావచ్చు, పివి సునీల్ కుమార్ గారి మీద ఆరోపణలు కావచ్చు, సంజయ్ మీద ఉన్నటువంటి ఆరోపణలు కావచ్చు, ఇలా చాలామంది ఐపీఎస్ల మీద రకరకాల ఆరోపణలు, కేసులు ఉన్నాయి. తర్వాత ఒక అమ్మాయిని, ముంబైకి సంబంధించినటువంటి ఒక నటిని జత్వానీని ఇబ్బంది పెట్టిన కేసులో ముగ్గురు ఐపీఎస్లు ఏకంగా సస్పెన్షన్ గురి కావటం కావచ్చు. ఇవన్నీ కూడా ఐపీఎస్లు రాజకీయ పార్టీలకి ఊడిగం చేశారు వైసీపీ అధికారంలో ఉన్నప్పుడు, జగన్మోహన్ రెడ్డి గారు చెప్పినట్టు చేయటం వల్ల వివాదాలు ఎదుర్కొన్నారు అనేటువంటిది ఉంది. సరే, ఏది ఏమైనా పివి సునీల్ కుమార్ నిన్న విచారించారు. కానీ పివి సునీల్ కుమార్కి తెలుసు, ఆయన కూడా ఐపీఎస్ డీజీ స్థాయి అధికారి కాబట్టి, ఆయన కూడా అనేక విచారణలు చేస్తున్నాడు కాబట్టి విచారణలో ఎలాంటి ప్రశ్నలు అడుగుతారు, ఎలాంటి సమాధానాలు చెప్పాలి అన్న విషయం బాగా తెలుసు. నిన్న ప్రధానంగా మీడియా లీక్స్ ప్రకారం అడిగిన ప్రశ్నలు ఏంటి అంటే, రఘురామకృష్ణరాజు గారిని కస్టోడియల్ టార్చర్ పెట్టమని ఎవరు చెప్పారు, ఎవరి ఆదేశాల మేరకు అతన్ని టార్చర్ చేశారు, తర్వాత బయట నుంచి కొంతమంది వ్యక్తులు వచ్చేసి వాళ్ళు టార్చర్ పెట్టారు కదా, వాళ్ళని ఎవరు అలో చేశారు, టార్చర్ పెట్టినప్పుడు ఎవరికైనా వీడియో కాల్ చేసి చూపించారా, అసలు ఇవన్నీ మీకు తెలిసే జరిగాయా, దీంట్లో మీ పాత్ర ఏంటి, ఇవన్నీ కూడా అతన్ని క్వశ్చన్స్ అడిగారు. ఆనాడు సిఐడి చీఫ్గా ఉన్నాడు కాబట్టి. కానీ ఏదేమైనా అతను మాత్రం సహజమైనటువంటి సమాధానాలు, ఏమో అండి గుర్తులేదు, తెలియదు, మర్చిపోయాను, ఇది కేవలం రాజకీయ కక్షపూరితంగా పెట్టిన కేసు, ఇవన్నీ సహజంగా కామన్ డైలాగ్సే అతను చెప్పినట్టు తెలియ వస్తున్న సమాచారం. ఇక్కడ కూడా వీళ్ళంతా నేరాలు ఒప్పుకునేటువంటి బ్యాచ్ ఏం కాదు, చేసిన తప్పును ఒప్పుకునే బ్యాచ్ ఏం కాదు. ఏదో వేరు వేరు చోట్ల సాక్ష్యాలు సంపాదించి వాళ్ళు చేసిన నేరాన్ని కోర్టు ముందు ప్రూవ్ చేయటం తప్ప వీళ్ళకి వీలుగా చేసిన తప్పులు ఒప్పుకుంటారని మనం అనుకోవడం లేదు. అందులో ఇప్పుడు పివి సునీల్ కుమార్ కొత్త రాజకీయ పార్టీ పెట్టాలనే ఆలోచనతో ఉన్నాడు. కొత్త రాజకీయ పార్టీ పెట్టాలనే ఆలోచన ఉన్న వ్యక్తి చేసిన తప్పులు ఒప్పుకుని తనను తాను తప్పు చేసిన వాడిగా ముద్రించుకుంటాడు అని అనుకోవడానికి లేదు. ఖచ్చితంగా అతను చేసిన తప్పును అతను ఒప్పుకోవడానికి అవకాశం ఉండదు. మరి రాబోయే కాలంలో ఈ కేసు విచారణలో A3గా జగన్మోహన్ రెడ్డి ఉన్నారు, సునీల్ నాయక్ కూడా ఉన్నారు. సునీల్ నాయకును అతను బీహార్కి సంబంధించినటువంటి అక్కడ డ్యూటీ చేస్తున్నాడు ప్రజెంట్. అతన్ని ఎప్పుడో విచారణకు పిలువబోతున్నారని తెలుస్తూ ఉంది. తర్వాత జగన్మోహన్ రెడ్డి A3గా ఉన్నాడు కాబట్టి ఇక జగన్మోహన్ రెడ్డి గారిని కూడా విచారణ పిలుస్తారా అంటే ఈ కేసులో దాదాపు అందరు ఎంక్వైరీ పూర్తవుతోంది. కొంతమందిని అరెస్ట్ చేశారు, జైలు కూడా పంపించారు. ఇప్పుడు A3గా ఈ కేసులో జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నారు కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారిని కూడా పిలిచి విచారిస్తారా, నోటీస్ ఇచ్చి చూడాల్సిన పరిస్థితి కనపడతా ఉంది. సో రఘురామకృష్ణరాజు గారి కోరిక క్రమక్రమంగా ఇక జగన్మోహన్ రెడ్డి గారిని విచారించారు అంటే పూర్తి స్థాయిలో రఘురామకృష్ణరాజు గారి కోరిక తీరినట్టే. వారిని అరెస్ట్ చేయటం, జైలుకి పంపించటం ఇది కాదు రఘురామకృష్ణరాజు గారి కోరిక. వీళ్ళందరినీ విచారించాలి ముందు. ఇది రఘురామకృష్ణరాజు గారి ప్రధానమైన కోరిక, ప్రధానమైన డిమాండ్. సో జగన్మోహన్ రెడ్డి గారిని కూడా పిలిచి విచారించారు అంటే రఘురామకృష్ణరాజు గారి కోరిక పూర్తి స్థాయిలో నెరవేరినట్టే అనుకోవాలి. Thank you.